Montha తుఫాన్ నేపథ్యంలో రాష్ట్రంలోని అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉందని హోంశాఖ మంత్రి Vangalapudi Anita ప్రకటించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతంలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు సహా వివిధ శాఖల ఉద్యోగులు సమన్వయంతో పనిచేయాలని ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్లు ఆమె పేర్కొన్నారు. మాజీ 3 రోజులుగా అవసరమైన ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టినట్లు మంత్రి తెలిపారు. హోంమంత్రి అనిత ఆర్టీజీ సెంటర్ నుండి సమీక్షలు నిర్వహిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ తో కలిసి అన్ని విభాగాలను అలర్ట్ చేసినట్లు వెల్లడించారు. తుఫాను సహాయక చర్యలకు అవసరమైన నిధులను విడుదల చేసి జిల్లా స్థాయిలో ప్రత్యేక అధికారులు నియమించమని కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసినట్లు ఆమె వివరించారు. ప్రజలకు తుఫాన్ సమాచారము తక్షణమే చేరేలా మీడియా మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా అధికారులు సమాచారాన్ని అందిస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. అయితే ఈ క్రమంలో సోషల్ మీడియా, డిజిటల్ మీడియా సంస్థలు తుఫాన్ వార్తల కవరేజ్ విషయంలో సంయమనం పాటించవలసిన అవసరం ఉందని హోంశాఖ మంత్రి అనిత తెలిపారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, డిజిటల్ మీడియా సంస్థలు సంచలనాత్మక హెడ్డింగ్స్, థంబ్నెయిల్స్ ద్వారా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ రకమైన తప్పుడు సమాచారం అలజడి, గందరగోళానికి కారణమై ప్రభావిత ప్రాంతాల ప్రజలకు నష్టం కలిగించవచ్చని ఆమె హెచ్చరించారు. హోంశాఖ మంత్రి Vangalapudi Anita ప్రజలకు తుఫాన్ సంబంధిత వార్తలు వాస్తవాలకు అద్దం పట్టే విధంగా బాధ్యతాయుతంగా మరియు భయభ్రాంతులను కలిగించకుండా మాత్రమే చేరవేయాలని సోషల్ మీడియా, డిజిటల్ మీడియా సంస్థలను కోరారు. ప్రజలకు సమాచారం అందించడంలో ముఖ్యమైన పత్రికలు, టీవీ ఛానల్స్, సోషల్ మీడియా అన్ని విభాగాలు జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉందని మంత్రి హైలైట్ చేశారు.